గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ రోజు నేను ప్రస్తుతం అయితే తిరుపతి వెళ్తున్నాను అనమాట. కొండ మీదకి అయితే వెళ్తున్నాను అనమాట. మన కొండ మీదకి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే అలిపిరి మెట్ల మార్గం, రెండోది శ్రీవారి మెట్ల మార్గం అనమాట. నేనైతే అలిపిరి మెట్ల మార్గం నుంచి అయితే వెళ్తున్నాను. మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఉంటాయి. అలానే అలిపిరి మెట్ల మార్గం మొత్తం అయితే మీకు చూపిస్తాను ఎలా ఉంది, మధ్య మధ్యలో నాకు ఎదురైన సంఘటనలు ఏంటి, అలానే కొండపైకి వెళ్ళిన తర్వాత మనం ఎక్కడ స్టే చేయాలి, రూమ్స్ ఏంటి, ఫుడ్ ఎలా ఉంది, అలానే మనం కొండ మీద చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, మొత్తం అయితే నీకు వీడియోలో అయితే అందిస్తాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చి ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ముందలగా తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ వచ్చే పని అయితే అలిపిరి మీ గేట్ దగ్గరికి అయితే చేరుకోండి. మీకు మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆటో వాళ్ళు అయితే ఒక యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఒక్కో పర్సన్కి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే అలిపిరి గేట్ అనమాట. మీకు కొంచెం పక్క దగ్గర కానీ పక్కనే ఒక బిల్డింగ్ అయితే కనపడిద్ది. ఈ బిల్డింగ్ ఏంటంటే మనకి ఉచిత లగేజ్ కౌంటర్ అనమాట. కొండ మీదకి మెట్లు ఎక్కే వాళ్ళు ఏంటంటే లగేజ్తో క్యారీ చేయలేరు కాబట్టి మనకి ఇక్కడ ఫ్రీగా లగేజ్ని అయితే పైకి వాళ్ళు తీసుకెళ్తారు. మనం లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను ఒకసారి. ఇక్కడ మీరు లోపలికి వెళ్ళినాక మీ లగేజ్ అయితే చెకింగ్ చేస్తారనమాట. చెకింగ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి కదా, కౌంటర్స్ దగ్గరికి అయితే మీరు వెళ్ళాలి. మీరు కౌంటర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఒక ట్యాగ్ అయితే ఇస్తారనమాట. ఆ ట్యాగ్ తీసుకొని మీ బ్యాగ్ వేసి వాళ్ళకి ఇచ్చారంటే మీరు వాళ్ళ ఫోటో తీసుకొని మీకేంటంటే ఒక స్లిప్ అయితే ఇస్తారనమాట. ఆ స్లిప్ అయితే జాగ్రత్త పెట్టుకోండి. కొండ పైకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడైతే స్లిప్ చూపించాలి. మళ్ళీ మీరు కానీ నడక మార్గం వెళ్ళే పని అయితే మీకు మధ్యలో ఎటువంటి టికెట్స్ అయితే ఇవ్వరు. మీరు కింద భూదేవి కాంప్లెక్స్ దగ్గర కానీ విష్ణు నివాసం దగ్గర కాంప్లెక్స్ దగ్గర కానీ టోకెన్స్ అయితే తీసుకోండి. నడక మార్గంలో టోకెన్స్ అయితే ఇవ్వట్లేదు. పైకి వెళ్ళిన తర్వాత మీకు టోకెన్ లేకపోతే మాత్రం చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉంది. మాకు ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది అనమాట దర్శనం చేసుకోవడానికి. సో మీరు కిందే టికెట్ అయితే తీసుకుని వెళ్ళండి, బెటర్ అనమాట. మధ్యలో అయితే ఎటువంటి టికెట్స్ అయితే ఇవ్వట్లేదు. లేదంటే దర్శనానికి చాలా టైం అయితే పడుతుంది. అందులో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి అనమాట. మనకి ఇక్కడ స్టార్టింగ్లో బోర్డులు పెట్టారనమాట. రీసెంట్గా ఏంటంటే చిరుత ఇష్యూ జరిగింది పిల్లల మీద. అందుకని పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు ఏంటంటే మధ్యాహ్నం రెండు నుంచి ఉదయం ఐదు గంటల వరకు అయితే మనకి అలౌ చేయట్లేదు. మనమైతే మొట్టమొదటి మెట్టు దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టి హారతి తీసుకొని మనం కొండ ఎక్కడం అయితే మొదలు పెట్టాలన్నమాట. ఇక్కడ చూడండి భక్తులందరూ అలా చేస్తున్నారనమాట.
మెట్లెక్కి పైకి రాగానే ఇక్కడ ఇలా సాష్టాంగ నమస్కారం చేయాలన్నమాట. ఇలా నమస్కారం చేసి మనం పైకి అయితే వెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఇలా వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. ఒకసారి మీరు కూడా చూడండి.
మీకు అలిపిరి మెట్ల మార్గం ఏంటంటే సింపుల్గా చూపిస్తాను. దీని మీద డీటెయిల్గా ఫుల్ వీడియో అయితే చేస్తానన్నమాట. ఈ వీడియోలో ఏంటంటే అలిపిరి మెట్ల గురించి సింపుల్గా అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మిగతా చాలా ప్లేసులు కవర్ చేయాలి కాబట్టి. మీరు కొంత దూరం పైకి వెళ్ళగానే ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే వచ్చిందనమాట. అక్కడైతే మీరు దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ కొంత దూరం అయితే నడవాలి. అలానే మీకు వెళ్ళే దారిలో ఏంటంటే జింకలు అవన్నీ కనపడతాయి, చూసుకుంటూ వెళ్ళండి. తర్వాత మీకు మోకాళ్ళ పర్వతం అయితే వస్తుందన్నమాట. ఈ ఓన్లీ మోకాళ్ళ పర్వతం రెండు వేల మెట్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, చాలామంది పిల్లలు అయితే మోకాళ్ళ పర్వతం మీద ఎక్కుతున్నారు. అది అయిపోయిన తర్వాత మీకు డైరెక్ట్గా కొంత దూరం నడిచిన తర్వాత మీకు పైన చివరి మెట్టు అయితే వస్తుందన్నమాట. మెట్టు అంతా కంప్లీట్ చేసుకుని అటు కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోండి. మీరు పైకి వచ్చిన తర్వాత కొంచెం దూరం ముందరకు రాగానే ఇక్కడ ఉచిత లగేజ్ కౌంటర్ అయితే కనపడిద్ది అనమాట. మీరు అక్కడికైతే వెళ్ళి మీకైతే కింద ఒక స్లిప్ అయితే ఇచ్చారు కదా, ఆ స్లిప్ అయితే ఇవ్వండి. వాళ్ళు ఏంటంటే మీ బ్యాగ్ అనేది ఇస్తారనమాట. ఇంకా మీరు బ్యాగ్ తీసేసుకొని మీకు కొండ మీద రూమ్స్ ఎలా తీసుకోవాలనేది చెప్తాను. కొండ మీద మీరు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉండిద్ది. ఒకవేళ తెలియకపోతే అక్కడ ఎవరైనా అడగండి, చెప్తారు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళండి, ఫైవ్ థర్టీకి ఫైవ్కి మీకు పెద్ద క్యూ లైన్ అయితే ఉండిద్ది అనమాట. మీరు క్యూ లైన్లో కొంతసేపు నుంచిన తర్వాత మీ ఆధార్ కార్డ్ అయితే ఇస్తే మీకు ఫిఫ్టీ రూపీస్ రూమ్స్ అయితే ఇస్తారనమాట. మీ మొబై మీ మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. తర్వాత మీకు రూమ్ అలర్ట్ అయితే వస్తుంది. తర్వాత మీకు ఏ ప్లేస్లో రూమ్ ఇచ్చారనే దాన్ని బట్టి మీరు అయితే ఫ్రీ బస్సులు ఉంటాయి, డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళిపోండి. మనకి ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి ఒకవేళ రూమ్స్ దొరకకపోతే మనకి అక్కడ లాకర్స్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా వసతి గృహాలు ఉంటాయి. నేనైతే మాధవ నిలయం తీసుకున్నాను, మనకి స్టార్టింగ్లోనే ఉండిద్ది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది మాధవ నిలయం అనమాట. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటాయి మనకి. అండర్ గ్రౌండ్లో అయితే మనకి అన్నదానం ఉండిద్ది అనమాట. మార్నింగ్ ఉండదు, మధ్యాహ్నం ఈవినింగ్ అయితే అక్కడ అన్నదానం పెడతారు మనకి ఫ్రీగా. అలానే మనకి లాకర్స్ అయితే ఉంటాయి, ఒక షాప్ ఇస్తారు, మనకి బెడ్షీట్లు కావాలన్నా కూడా ఇస్తారనమాట. వాష్రూమ్స్ అన్ని ఫెసిలిటీలు ఉంటాయి. ఒకవేళ రూమ్ దొరకలేని వాళ్ళు అయితే ఇక్కడైతే తీసుకోండి. మనం కొండ మీద ప్లేసులు చూడడానికి ఒక కార్ అయితే ఉందన్నమాట. ఈ కారులో మనమైతే వెళ్ళి కొండ మీద ఉన్న అన్ని ప్లేసులు అయితే చూద్దాము. మనకి ప్లేస్ ఎక్కడంటే సిఆర్ఓ ఆఫీస్ నుంచి కొంచెం ముందరకు రాగానే మనకి ఒక జంక్షన్ అయితే ఉండిద్ది అనమాట. అక్కడ మనకి కొంచెం పక్కనే వెహికల్స్ అయితే ఉంటాయి, ట్యాక్సీ వాళ్ళకి సంబంధించినవి. వాళ్ళని అడిగితే ఏమేమి ప్లేసెస్ కవర్ చేస్తారు, ఎంత అమౌంట్ అనేది మొత్తం వాళ్ళు క్లియర్గా చెప్తారు. అలానే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి మొత్తం అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. అలానే మన ఛానల్కి ఒక లైక్ అయితే గట్టిగా ఇవ్వండి. ఒక పర్సన్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఒక ఆరు ప్లేస్లు అయితే మనకు కవర్ చేస్తారనమాట. షేరింగ్లో వెళ్ళడం వల్ల అయితే మనకి చాలా తగ్గిద్ది అనమాట.
కొండ మీద చూడాల్సిన ప్లేస్లో ఫస్ట్ ప్లేస్ వచ్చి శ్రీవారి పాదాలు అనమాట. మనం ఇప్పుడు ప్రస్తుతం అక్కడికే వచ్చాం. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. పైకి వెళ్ళేసి శ్రీవారి పాదాలు అయితే చూపిస్తాం. విష్ణుమూర్తి మొట్టమొదట ఈ కొండ మీద అడుగుపెట్టిన ప్లేస్ అని కూడా చెప్తారు. అందుకే శ్రీవారి పాదాలు అయితే అక్కడ ఉంటాయి అన్నమాట. మనం దగ్గరికి వెళ్ళి ఇంకా ఎలా ఉందనేది మొత్తం చూపిస్తాను. ఇక్కడ పెద్ద క్యూ అయితే కనబడుతుంది కదా, మెట్లు. ఆ మెట్లు ఎక్కి పైకి అయితే చూడాలన్నమాట. మనకి పైన శ్రీవారి పాదాలు అయితే ఉంటాయి. మనం కూడా పైకి వెళ్ళేసి ఒకసారి చూద్దాము. మొబైల్ ఎలా ఉంటే మీకు కూడా చూపిస్తున్నాను. క్యూ అయితే చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ మీకు చాలా పెద్ద చెట్టు అయితే కనపడుతుంది కదా. ఆ చెట్టుకి ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు చాలా చిన్న ఉయ్యాలు అయితే ఉంటే అవి కడతారనమాట, ముక్కులాగా పిల్లలు కలగాలని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే శ్రీవారి పాదాలు అన్నమాట. ఆ పాదాలు చూసుకొని కొంచెం పక్కకు రాగానే మనకి మనకి ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే చూడండి, తిరుపతి టెంపుల్ మొత్తం ఎలా కనపడుతుందో అసలు చాలా బాగుందన్నమాట. నేను ఎన్నిసార్లు అయితే వచ్చా కానీ అసలు ఈ వ్యూ పాయింట్ అయితే మిస్ అయ్యాను. ఇప్పుడైతే కనపడింది. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. కొండ మొత్తం కనపడుతుంది మనకి. చూస్తున్నారు కదా, చాలా పెద్ద క్యూ అయితే ఉంది. వీడప్పుడైతే చాలా ఫ్రీగా అయితే ఉండిద్ది. ఇప్పుడైతే బ్రహ్మోత్సవాల టైం కాబట్టి క్రౌడ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. మనం ఇప్పుడు కంప్లీట్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే మనకి శిలాతోరణం. కొండ మీద మనం చూడాల్సిన రెండో ప్లేస్ ఏంటంటే శిలాతోరణం. ఇంకో ప్లేస్ ఉంది ఇక్కడే పక్కన, చక్రతీర్థం అనమాట. ఈ రెండు ప్లేస్లు అయితే ఇప్పుడు మనం చూడడానికి అయితే వచ్చాము. ఈ రెండు ప్లేస్లు అయితే చూపించేసి నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం అయితే చక్రతీర్థానికి అయితే వెళ్దాం. చక్రతీర్థం చూద్దాం, అక్కడ వాటర్ ఫాల్స్ అవన్నీ ఉంటాయి. తర్వాత శిలాతోరణం కూడా చూపిస్తాను. శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మీకు కనపడుతున్నాయి కదా ఈ రాక్స్, ఈ రాళ్ళు మొత్తం ఏంటంటే కొన్ని కోట్ల సంవత్సరాల మిలియన్ మిలియన్ సంవత్సరాల నాటి రాళ్ళు అనమాట. ఈ ఈ రాయిని శిలాతోరణం అని ఎందుకంటారంటే ఆ రాయి ఈ రాయిని పైన మనకి జాయింట్ ఉంది కదా, అదేంటంటే ఒక తోరణం లాగా ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నమ్మకం ఏంటంటే ఆ తోరణం నుంచి మనకి దేవుళ్ళు వచ్చారు అనే ఒక ఒక కథ అయితే మనకు ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా రేడియేషన్ కూడా ఉండిద్ది అని ఒక మనకి ఈ శిలాతోరణం నుంచి కొంచెం ఇటుగానే వెళ్తే ఇక్కడ ఒక రోడ్డు అయితే కనపడుతుంది కదా, మనం ఇటు ఈ వైపు స్ట్రైట్గా మనకి వెళ్తే చక్రతీర్థం అయితే కనపడుద్ది అనమాట. మనం ఇంకా దగ్గరికి వెళ్దాం. దగ్గరికి వెళ్ళేసి శిలాతోరణం అయితే చూసాం కదా, నెక్స్ట్ చక్రతీర్థంకి అయితే వెళ్దాము.
ఇక్కడైతే మనకి వర్షాకాలంలో అయితే మంచి వాటర్ ఫ్లో అయితే అనమాట. వాటర్ ఫాల్స్ అవి వస్తే వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. సో ఇప్పుడు ఏంటంటే పెద్ద వాటర్ అసలు వాటర్ అయితే లేవన్నమాట, వాటర్ కూడా పాడైపోయినాయి. వర్షాకాలంలో వస్తే మాత్రం మంచి వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది ఇక్కడైతే లొకేషన్ మాత్రం. మనం చక్రతీర్థానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి చాలా స్టెప్స్ అయితే కింద దిగి పైకి ఎక్కాల్సి ఉందన్నమాట. అలానే మనం పైకి ఎక్కిన తర్వాత మనం కొంచెం దూరం ముందరికి వెళ్ళిన తర్వాత ఇంకొక రాయి అయితే కనపడుతుంది కదా మనకి ఇక్కడ. సో ఆ రాయి ఏంటంటే మనకి కింద చిన్న బేస్ రాయి మీద అయితే నుంచుందనమాట. చాలామంది ఇక్కడ ఫొటోస్ కూడా దిగుతుంటారు. అలానే అది అయిపోయిన తర్వాత మనం కొంచెం ముందలకైతే వెళ్ళాలి. కాకపోతే జాగ్రత్తగా అయితే వెళ్ళండి, కింద రాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఉంటాయి, కొంచెం చూసుకొని వెళ్ళండి. అలానే మనం కొంచెం దూరం ముందరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కూడా ఉండిద్ది అనమాట. ఆ టెంపుల్లో దగ్గర మనం పూజ చేయించుకొని మిగతా అక్కడ వాటర్ కూడా ఫ్లో అవుతుంటాయి కింద, అవి కూడా చూసుకోవచ్చు మనం. మనకి ఇక్కడ చిన్న శివాలయం అయితే ఉండిద్ది అనమాట. మొబైల్ అయితే తీయలేదు, అక్కడైతే పూజ చేయించుకోండి, బాగుంటుంది. అది చూసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మనం ఆకాశగంగ తీర్థానికి అయితే వచ్చాము. లోపలికి వెళ్ళేసి ఆకాశగంగ ఎలా ఉందండి చూద్దాం. ఆకాశగంగ రావడానికి చాలా స్టెప్స్ అయితే కింద దిగాలన్నమాట. స్టెప్స్ దిగి చాలా కిందకైతే వెళ్ళాలి. కొంచెం కష్టంగా ఉంటే పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే స్టెప్స్ అనేవి స్కిప్ చేసేయండి, మామూలుగా ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా కిందకైతే వెళ్ళాలి మనం. మనకి పైనుంచి అయితే వాటర్ పడుతున్నాయి కదా, ఈ వాటర్ ఏంటంటే మనం ఆకాశ గంగ అంటారనమాట. ఇక్కడకి ఇక్కడ ఈ నీళ్ళలో స్నానం చేయడం వల్ల మనకి ఏంటంటే పాపాలు పోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా కిందకి రావాలంటే ఆ నడవ నీళ్ళ నుండి కొంచెం స్కిప్ చేయండి, ఎందుకంటే కిందకి దిగేటప్పుడు బాగుంటుంది కానీ ఎక్కాలంటే కొంచెం చాలా కష్టంగా అయితే ఉండిద్ది. పిల్లలు పెద్దలు అంతా అసలు నీళ్ళు చల్లుకుంటున్నారు అనమాట. అసలు ఎంత సరదాగా ఉందో, వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయన్నమాట మనకి. అలానే ఇక్కడ చూడండి వాటర్ అనేవి ఎలా పడుతుంది కొండల్లో నుంచి, పైనుంచి లేవో ఈ మధ్యలో నుంచి వాటర్ ఫ్లో అయితే వస్తుంది మనకి. చాలా బాగుంది చూడడానికి కూడా. మనం పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇందాకైతే మనం ఆకాశగంగ చూసుకున్నాం కదా, ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చిన ప్లేస్ పాప వినాశనం. మనం కొంచెం ముందరకైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ఇంకా చూపిస్తాను. ఇక్కడ చూడండి పాప వినాశనం అని ఉద్యానం అనమాట. ఇటు నుంచి అయితే మనం కిందకి వెళ్ళిపోవాలి. మనకి వెళ్ళిపోయే దారిలో మొత్తం షాపింగ్ సంబంధించినవి అనమాట. కుదిరితే షాపింగ్ చేసుకోండి, లేదంటే లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకోండి వచ్చేయండి. షాపింగ్ సంబంధించిన లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్, అలానే చాలా రకాల ఐటమ్స్ అయితే మన ఉన్నాయి. పిల్లల బొమ్మలు, చెక్కలతో చేసిన ఐటమ్స్, వస్తువులన్నీ మనకు ఉన్నాయన్నమాట.
ఇంకా షాపింగ్ చేయాలనుకుంటే చేయండి, ఇంకా చాలా అయితే ఉన్నాయి. మనం నేనైతే డైరెక్ట్గా వెళ్ళేసి ఆ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే పాప వినాశనం అనమాట. వాటర్ అయితే మనకి పైనుంచి పడుతూ ఉంటాయి. ఇక్కడ స్నానం చేయడం వల్ల ఏంటంటే మనకి పాపాలు పోతాయి అని అంటారు. ఒకప్పుడైతే న్యాచురల్గా ఉండేది, ఇప్పుడు ఏంటంటే ఆర్టిఫిషియల్ అయిపోయింది. ఆ పైపుల ద్వారా వాటర్ అయితే వదులుతున్నారు అనమాట. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు చాలామంది. అలానే మనకి ఇక్కడ చిన్న దేవాలయం కూడా అయితే ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మనం మిగతా ప్లేస్లు అయితే కవర్ చేద్దాము. నెక్స్ట్ మనం కవర్ చేయబోయే ప్లేస్ ఏంటంటే వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. మనం మనకి ఇక్కడ లోపలికి అయితే వెళ్ళాలి. లోపల లోపల ఏంటంటే మనకి హాతీరామ్ బాబా సమాధి కూడా ఇక్కడే ఉందన్నమాట. కాకపోతే అక్కడ షూట్ చేయడానికి అయితే అలో ఇవ్వట్లేదు. మనం అలానే ఎంట్రీ టికెట్ అయితే మనకి దర్శనానికి పది రూపాయలు అయితే ఉండిద్ది. ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. అలానే మీకు వెళ్ళే మార్గంలో చాలా షాపింగ్ సంబంధించినవి, ఫుడ్ సంబంధించినవి ఉంటాయి. కుదిరితే షాపింగ్ చేయండి. మీరు కానీ ఉదయాన్నే ట్రిప్ స్టార్ట్ చేస్తే అన్ని ప్లేస్లు కవర్ చేసుకున్నాక మీకు మధ్యాహ్నం అయితే టైం పడుతుంది అనమాట. మిమ్మల్ని మధ్యాహ్నం అన్నదాన సత్రం దగ్గర అయితే వదిలిపెడతారు వాళ్ళు. ఇప్పుడైతే తిరుపతిలో వెంగమాంబ అన్నదాన సత్రంకి అయితే వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళాక ఫుడ్ ఎలా ఉండిద్ది, ఆ మార్పులు ఏం జరిగాయి అనేది మొత్తం అయితే చూపిస్తాం మీకు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ చూడండి, అన్నదానంకి వెళ్ళడానికి చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉందన్నమాట. చాలా మంది అయితే ఉన్నారు. మనం బయట అయితే చెప్పులు వదిలిపెట్టేసి మనం లోపలికి అయితే అన్నదాన సత్రానికి అయితే వెళ్ళాలి. అలానే మనం లోపలికి వెళ్ళిన తర్వాత చాలా క్యూ లైన్ వెళ్ళిన తర్వాత మనకేంటంటే ఇక్కడ ఒక అద్భుతమైన పెయింటింగ్ అయితే ఉంది తిరుపతికి సంబంధించి. అన్ని పుణ్యక్షేత్రాలు, ఆ పుణ్యక్షేత్రాలు ఎక్కడ ఉన్నాయి, అలానే మనకి ఇక్కడ ఏంటంటే తిరుపతి కొండ ఎక్కడుంది, శ్రీవారు ఎక్కడ ఉన్నారు అనేది మనకి ఒక మ్యాప్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. అది అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళండి. చాలా పెద్ద మనకి ఫుడ్ ఏం పెడుతున్నారంటే మనకి స్వీట్ పెడుతున్నారనమాట. అలానే పచ్చడి పెడుతున్నారు. అలానే మనకి సాంబార్ అన్నము, రసము, అలానే పెరుగు, ఇవన్నీ మజ్జిగ అన్నీ పెడుతున్నారు అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుందన్నమాట. లోపల అన్నదానంకి వెళ్ళొచ్చారు అనమాట. లోపల ఫుడ్ అనేది చాలా బాగుంది. భోజనం చేసిన తర్వాత మీరు ఆ దర్శనం నుంచి బయటికి రాగానే పక్కనే లడ్డు కౌంటర్కి వెళ్ళే దారి అయితే ఉండిద్ది అనమాట. ఆ దారిలో మనం కొంచెం దూరం అయితే వెళ్ళాలి. గుడి పక్కనే ఉండిద్ది మనకి. మీకు వెళ్ళే మార్గంలోనే పక్కనే మనకి బయట కవర్స్ అయితే అమ్ముతారనమాట, లడ్డు కవర్స్. మనం అక్కడైతే కవర్స్ కొనుక్కోవాలి, మనం ఎన్ని లడ్డూలు తీసుకుంటున్నామని. అవి తీసుకొని మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ రెండు ఫ్లోర్లు అయితే ఉంటాయన్నమాట. కింద ఫ్లోర్లో మాత్రం మనకి ఒకవేళ క్రౌడ్ ఎక్కువ ఉందంటే రెండో ఫ్లోర్కి అయితే వెళ్ళండి. రెండో ఫ్లోర్లో మీకు ఫ్రీగా ఉండిద్ది. ఒకవేళ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం నేనైతే తిరుపతిలో ఉన్నాను. తిరుపతిలో లడ్డు అయితే తీసుకున్నాను అనమాట. మొన్న మొన్నటిదాకా మీకు అయితే తెలుసు లడ్డు గురించి ఎంత పెద్ద ఇష్యూ జరిగిందో. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే తిరుపతిలో ఉన్నాను. ఇప్పుడు నా చేతిలో అయితే తిరుపతి లడ్డు ఉంది. వెయిట్ కూడా చాలా బాగుందన్నమాట. లడ్డు చూడగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. వచ్చిన వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా లడ్డు అనమాట. మనకి ఎంతో స్పెషల్ స్వామివారి లడ్డు, మన దేశంలోనే ఎంతో పవిత్రంగా పూజించే లడ్డు అనమాట. ఇలాంటి లడ్డులో మొన్నటిదాకా చాలా జరిగాయి, మీ అందరికీ తెలుసు అనమాట.
చేప నూనె అని, ఫ్యాట్ అని చాలా రకరకాలు జరిగింది. ఇప్పుడు నా కాడ ఉంది అయితే మంచి లడ్డు అనమాట. ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యితో లడ్డు అయితే చేశారు. సో ఈ లడ్డు అయితే నేను తిన్నా. ఒక లడ్డు వచ్చేసి మనకి ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుంది. అలానే కవర్ కూడా. ఇప్పుడైతే ఎటువంటి ఇబ్బంది లేదు మనకి, అందరం అయితే లడ్డు తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. వాసన అయితే చాలా దూరం అయితే వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా తిరుపతి వచ్చినప్పుడు లడ్డు అయితే తీసుకోపోండి.